కొసరు పొందులోన కూడి ఉందాము, కొసరు పొందులోన కూడి ఉందాము, కసిరేటి కాలమెదురొచ్చినా కలిసి ఉందాము, కసిరేటి కాలమెదురొచ్చినా కలిసి ఉందాము. పోరు ఆగదు, పొందు ఆగదు, కరువు ఆగదు, కాలమాగదు, తీగలా సాగదీస్తావే కానీ, తీగలా సాగదీస్తావే కానీ తీగలా అల్లుకోవేమే. చూపులే దివిటీలు, చూపులే దివిటీలు, పెదవులే పగడాలు, ఇది కాదు కవిత్వం. చూపులే దివిటీలు, పెదవులే పగడాలు, ఇది కాదు కవిత్వం. లోన ఒకటి పైన ఒకటి నీకే చెల్లింది, లోన ఒకటి పైన ఒకటి నీకే చెల్లింది, నాకు రాదులే నీ పిచ్చి పైత్యం. నీకంటి ఆశలో నా చూపు బతికింది, నీకంటి ఆశలో నా చూపు బతికింది, నీ ఒంటి విరుపులో నా మేను మెరిసింది. నీ వైపే నా తొలి అడుగు, నీ వైపే నా తొలి అడుగు, ఎదురుపడవే ఎలనాగా, దయలేదా నా మీద కొంచెమైనా, దయలేదా నా మీద కొంచెమైనా. పెత్తనము నీది ప్రాకులాట నాది, పెత్తనము నీది ప్రాకులాట నాది, ప్రేమకున్న గుణమే అంత, ప్రేమకున్న గుణమే అంత. ఇప్పుడు కొన్ని పంచు రుచులు. మెరుపులా రమ్మంటీరా, ఉరుములా రమ్మంటీరా. ఉరుములు మెరుపులంటే నాకు భయమేస్తుంది. నువ్వేం మగాడివిరా? అదే నాకు అర్థం కావడం లేదే. అక్క బావెక్కడా? కత్తికి పదను పెడుతున్నాడేమో, కత్తికి పదను పెడుతున్నాడు. కోయడానికా వేయడానికా? తరగడానికి ఉల్లిపాయలు. మరొకటి. వరుసగా ముగ్గురు అమ్మాయిలు అక్కడ నిలబడ్డారు. ఏ అమ్మాయిని పడవేయమంటావో చెప్పు, చిటికెలో పడవేస్తాను. అమ్మాయిల్ని పడవేయటం అంత ఈజీ కాదు. ఎందుకు కాదు? అమ్మాయిని పడవేయాలంటే పర్సనాలిటీ అయినా ఉండాలి, పర్సులో కరెన్సీ అయినా ఉండాలి, పర్సులో కరెన్సీ అయినా ఉండాలి. ఏమండి నన్నే అనుమానిస్తున్నారండి? నేను మహాపతివ్రతనండి. ఉక్కు ఉక్కు శనగలు ఉడికించిన వంశంలో నుంచి వచ్చిన దాన్ని. ప్లాస్టిక్ శనగలు అనుకున్నాలే. రింగు రింగుల జుట్టు దానా, రంగు రంగుల బొట్టు దానా, వస్తావా నాతో వస్తావా వస్తావా? నాకు ఆల్రెడీ లవర్ ఉన్నాడ్రా ఎదవా.